దేవుడా, నాదొక చిన్న కోరిక స్వామి. నాకు కొన్ని వందల కోట్లు డబ్బు, కొన్ని కేజీల బంగారము ఇవే ముద్దు స్వామి. ఒకటే ఒక చిన్న కోరిక. ఆ కోరిక ఏంట్రా అంటే, మీరు ఈ కాలాన్ని వెనక్కి తిప్పండి స్వామి. 1990లోకి తిప్పేయండి చాలు స్వామి, హ్యాపీగా ఉంటాం. ఆ రోజుల్లో బాగుండేవండి. ఇరుగు పొరుగు వాళ్ళు, చుట్టాలు, ఫ్రెండ్స్, బయట ఆడుకోవడము, వారానికి ఒక సినిమా టీవీలో వచ్చేది, అది బాగుండేదండి. మాకు అదే ఆ కాలం కావాలి స్వామి నాకు. ఇప్పుడుండే కల్తీ మనుషుల కాలం బతకలేకున్నాం. అంతా మన వాళ్ళే, మన చుట్టూ ఉంటారు, పక్కన ఉంటారు, కానీ మనల్ని ముంచేస్తారన్నమాట. ఈ నకిలీ మనుషులు చూసి చూసి విసుకొస్తుందండి స్వామి. ఆ కాలాన్ని వెనక్కి మళ్ళించు స్వామి. అప్పుడు మా నాన్నగారు వస్తారు మాకోసం.